ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై నాలుగు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం ఐదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం. నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకారములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. వ్యాఖ్యానాంశం: నెహెమ్యాలోని ఔదార్యం అందలి ఆసక్తి. వ్యాఖ్యానాంశం: నెహెమ్యాలోని ఔదార్యం అందలి ఆసక్తి. వ్యాఖ్యానం: నెహెమ్యా చేసిన ప్రార్థన ఎంతో రమ్యమైంది. ఆ రోజుల్లో ధనవంతులు కొందరు సాటి యూదుల ద్రాక్ష తోటల్ని, భూముల్ని, ఇళ్లని తాకట్టు పెట్టుకుంటున్నారు. పేదవారి కుమారులను, కుమార్తెలను కూడా బానిసలుగా నిర్బంధించుకున్నారు. పేదలేమో వడ్డీలు కట్టలేక తమ ఆస్తిపాస్తులను, తమ పిల్లలను ధనికులకి కుదువబెట్టారు. నెహెమ్యా ఈ సంగతి విని ధనికులైన యూదుల్ని గద్దించాడు. ఎవరి ఆస్తిపాస్తులను, పిల్లలను వారికి తిరిగి ఇప్పించాడు. న్యాయంగా ప్రభుత్వాధికారిగా ప్రజల నుండి తనకు రావలసిన కప్పాన్ని అతడు వసూలు చేయలేదు. తన జీవితంతో భూములను సంపాదించుకోలేదు. పన్నెండు సంవత్సరాల పాటు గవర్నర్గా తనకు చెందాల్సిన జీతాన్ని అతడు పేదలకే వినియోగించాడు. నెహెమ్యా ఈ ఐదవ అధ్యాయం పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాల్లో తనకు రావాల్సిన జీతాన్ని తీసుకోకుండా ప్రజలపై భారాన్ని తగ్గించడానికి ఆసక్తి చూపించాడు. అంతేకాదు, నెహెమ్యా భోజనపు బలను ఒకసారి పరిశీలిద్దాం. ప్రతిరోజు తన సొంత ఖర్చుతో అధికారులకు, అన్యజనుల నుండి వచ్చిన వారికి నూట యాభై మందికి అతడు భోజనం పెట్టించాడు. నెహెమ్యా అతిథి ప్రియత్వం ఇందులో ఎంత చక్కగా కనిపిస్తోంది. నాయకుడుగా నెహెమ్యా ప్రజలందరికీ యెహోవా ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపించే ఏర్పాట్లు చేశాడు. తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం చూడండి. అది విన్న ప్రజలు నిలువబడి తమ పాపాలను, ఇతరుల పాపాలను ఒక జాము సేపు ఒప్పుకుంటూ దేవుణ్ణి స్తుతించారు. తొమ్మిదవ అధ్యాయం మొదటి మూడు వచనాల్లో గతంలో తమ పితరులు చేసిన నిబంధనను మళ్లీ స్థిరపరిచి ప్రజలందరూ దానిపై ముద్రలు వేశారు. పదవ అధ్యాయం మొదటి వచనం చూడండి. స్థానికంగా ఉన్న అన్ని జనులతో తాము ఏ విషయంలోనూ కలవమని, పెళ్లి సంబంధాలు కలుపుకోమని, విశ్రాంతి దినాన క్రయ విక్రయాలు చేయమని, బాకీ చెల్లించలేని వారి బాకీలు రద్దు చేస్తామని, పండుగలు, అమావాస్యలు, ప్రాయశ్చిత్త బలులు మొదలైన వాటిని శ్రద్ధగా పాటిస్తామని, క్రమం తప్పక వంతుల ప్రకారం అర్పణలు, ప్రథమ ఫలాలు తీసుకువస్తామని ప్రతిజ్ఞ చేశారు. చూడండి, ఇదే పదవ అధ్యాయం ముప్పై నుండి ముప్పై ఎనిమిది వచనాల వరకు.
ఈ విధంగా ప్రజలని తమ పితరుల విశ్వాసంలోకి తిరిగి నడిపించి పునరుజ్జీవింపజేయటానికి నెహెమ్యా చేసిన కృషి తిరుగులేంది. ఇందులో కూడా నెహెమ్యా యేసు ప్రభువుకు ముంగుర్తుగా ఉన్నాడు. అందరూ కలిసి నిర్మించిన ప్రాకారాన్ని సంబరంగా స్తోత్ర గీతాలతో, వాయిద్యాలతో దేవునికి ప్రతిష్ఠించారు. అంతా స్తుతి, మహానందం. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనందధ్వని బహుదూరమునకు వినబడెను అని పన్నెండవ అధ్యాయం నలభై మూడో వచనం చదువుతాం. నెహెమ్యా రాకముందు అతని సహోదరుడు హనాని షూషను కోటలో అతనికి చెప్పిన మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? మొదటి అధ్యాయం మూడవ వచనం, శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. యెరూషలేము యొక్క ప్రాకారం పడదోయబడింది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవి అని. ఆ స్థితికి, ప్రస్తుత స్థితికి కూడైన నెహెమ్యా రాకతో నింద తొలగిపోయింది. దుఃఖానికి బదులుగా మహానందం పెల్లుబికింది. పాపి అయిన మానవుడు ప్రభు అయిన యేసుక్రీస్తును తన నాయకుడుగా స్వీకరించి ఆయన రక్షకుడని విశ్వసించి ఆయనకి ఎప్పుడైతే తల ఒగ్గుతాడో మరణించిన చిరంజీవులమని మహానంద ధ్వని మారుమ్రోగుతుంది వాళ్ళ జీవితాల్లో. శుభములతో వందనాలు.